హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Telugu three sixty stories YouTube channel. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కావడం లేదు. Please subscribe. ఇవాళ మనం తెలుసుకోబోయేది ఒక అద్భుతమైన అసాధారణమైన యుద్ధగాథ. ఒకవైపు వేయి చేతులతో దివ్యశక్తి కలిగిన రాజాదిరాజు కార్తవీర్యార్జునుడు, మరోవైపు పది తలలతో భయంకరుడైన రావణుడు. ఈ ఇద్దరు మహావీరులు ఒకరినొకరు ఎదుర్కొన్నప్పుడు భూమి కంపించింది, సముద్రం ఉప్పొంగింది, దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. ఎవరికి జయం దక్కింది? ఎవరు నిజమైన శక్తివంతులు? ఈరోజు తెలుసుకుందాం. కార్తవీర్యార్జునుడు హైహయ వంశానికి చెందిన రాజు. ఇతను తన అపూర్వమైన శక్తి, పరాక్రమం వలన సహస్రబాహు అర్జునుడిగా ప్రసిద్ధి చెందాడు. సహస్రబాహు అంటే వేయి భుజములు కలవారు అని అర్థం. కార్తవీర్యార్జునుడు గురించి భాగవతం, మహాభారతం మరియు రామాయణంలో కూడా ప్రస్తావనలు ఉన్నాయి. దత్తాత్రేయ స్వామి కృపతో కార్తవీర్యార్జునుడు అసాధారణమైన బలం, ఆయురారోగ్యం, యోగశక్తులు పొందారు. ఇతని పాలనాకాలం శాంతి, సౌభాగ్యం, ధర్మం నిండిన కాలంగా చెప్పబడింది. ఒకసారి అప్పటికే దేవతలను జయించి తన విజయ గర్వంతో తానెవ్వరికీ అందని వాణ్ణని భావించిన లంకాధీశుడు రావణుడు ఇప్పుడు మరొక అజేయుణ్ణి జయించాలని తలపెట్టాడు. అతనే సహస్రబాహు కార్తవీర్యార్జునుడు. తన హద్దుల్లేని అహంకారంతో అపారమైన సైన్యాన్ని వెంటబెట్టుకుని రావణుడు మాహిష్మతీపురం కార్తవీర్యార్జునుడి రాజధాని వైపు పయనమయ్యాడు. ప్రయాణంలో అతని రథచక్రాల ధ్వనితో భూమి కంపించింది. సైన్యపు గర్జనతో ఆకాశం మార్మోగింది. మాహిష్మతీ నగరానికి చేరువలో ఉన్న పవిత్ర నర్మదా నది ఒడ్డున రావణుని సైన్యం విశ్రాంతి తీసుకుంది. నర్మదా జలాలు వెండి తారల్లా మెరిసిపోతూ ఉండగా రావణుడు నదీ స్నానానికి సిద్ధమయ్యాడు. అతడు పవిత్ర జలాల్లో స్నానం చేసి తన అహంకారానికి కొంచెం విరామం ఇచ్చినట్లు అన్నట్టుగా క్షణం నిశ్శబ్దంగా నిలిచారు. తరువాత నది ఒడ్డున ఇసుకలో బంగారు శివలింగాన్ని ప్రతిష్ఠించి భక్తితో శివుని ఆరాధన ప్రారంభించారు. తన పది తలలతో శివుని గీతాలు ఆలపిస్తూ, మంత్రాలను గంభీరమైన నాదంతో జపిస్తూ గగనం మారుమోగేలా శివార్చన చేశారు. ఇంతలో శాంతంగా ప్రవహిస్తున్నటువంటి నర్మదా నది ఒక్కసారిగా ఉప్పొంగింది. రావణుడు శివార్చనలో మునిగిపోయి ఉండగా ఆయన ముందు ఇసుకలో ప్రతిష్ఠించిన బంగారు శివలింగం మెల్లగా నీటిలో మునిగిపోవడం ప్రారంభించింది. ఆ దృశ్యం చూసిన రావణుడు ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెందాడు.
ఇదేమిటి, వానా లేదు, వరద లేదు, అయినా నర్మదా ఇలా ఎందుకు ఉప్పొంగుతుంది అని ఆశ్చర్యపడ్డారు. తక్షణమే తన భటులను పిలిచి, వెంటనే మీరు వెళ్ళి చూడండి, ఈ నదిలో ఏమి జరుగుతుందో తెలుసుకోండి అని ఆదేశించాడు. భటులు నర్మదా నది వైపు పరుగులు తీశారు. అక్కడ వారు చూసిన దృశ్యం వారిని ఆశ్చర్యానికి గురిచేసింది. నర్మదా జలాల్లో కార్తవీర్యార్జునుడు తన సుందర భార్యలతో కలిసి జలక్రీడలాడుతున్నారు. తన వేయి చేతులు నదీ జలాల మధ్య విస్తరించి తన క్రీడలో భాగంగా నదీ ప్రవాహాన్ని ఆపేశారు. ఆయన శక్తికి జలాలే తట్టుకోలేక ప్రవాహం తారుమారై రావణుడు పూజ చేస్తున్న దిశగా ఉప్పొంగి వచ్చింది. దీనితో బంగారు శివలింగం నీట మునిగింది. భటులు వెంటనే తిరిగి వచ్చి రావణుడికి ఈ విషయం చెప్పారు. ప్రభు, ఇది దేవతల పని కాదు. నర్మద ఉప్పొంగడానికి కారణం కార్తవీర్యార్జునుడే. తన వేయి చేతులతో నదిని అడ్డుకుని స్నానాలు చేస్తున్నారు అని చెప్పారు. నర్మద ఉప్పొంగిన కారణం తెలిసిన వెంటనే రావణుడికి కోపం రగిలింది. తన గర్వంతో ఉవ్వెత్తున లేచిన అతడు సైన్యాన్ని సమీకరించారు. రథాలు గర్జించాయి, శంఖాలు మోగాయి. లంకాధీశుడు రావణుడు యుద్ధ దిశగా అడుగులు వేశారు. అతడు నర్మదా తీరానికి చేరుకున్నారు. అక్కడ కార్తవీర్యార్జునుడికి సేవకులు కాపలా కాస్తున్నారు. రావణుడు తన గంభీర స్వరంతో వారిని ఉద్దేశించి ఇలా అన్నారు. నా పేరు వినగానే పర్వతాలు కదిలిపోతాయి, దేవతలు సైతం భయపడతారు. నేనే రావణుణ్ణి అని చెప్పారు. మీ రాజైన కార్తవీర్యార్జునుడికి చెప్పండి, రావణుడు యుద్ధానికి వచ్చారని. సేవకులు కాస్త చిరునవ్వు చిందించి బదులిచ్చారు. రావణ మహారాజా, యుద్ధానికి వచ్చావు కానీ కానీ ఈ సమయం సరైంది కాదు. మా రాజు ప్రస్తుతం నర్మదా జలాల్లో తన రాణులతో నీటిలో సరదాగా గడుపుతున్నారు. నిజంగా నీలో ధైర్యం ఉంటే రేపు ఉదయం రణరంగంలో నీ ప్రతాపం చూపించు అని అన్నారు. రావణుడు అహంకారంతో, ధైర్యం ఉంటే మీ రాజుని ఇప్పుడే యుద్ధానికి రమ్మని చెప్పండి. లేకపోతే రేపటి వరకు గడువు అడగడం అంటే మీ రాజు భయంతో పారిపోవడానికి సమయం కోరుతున్నారు అన్నమాట అని అన్నారు. అప్పుడు సేవకులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారి ముఖాల్లో నవ్వు, కాని అంతర్లీనంగా ఆందోళన. రావణుడు ఎవరితో తలపడుతున్నారో అతనికి తెలియడం లేదని వాళ్ళనుకున్నారు. రావణుడు యుద్ధం కోసం మొండిగా పట్టుబడుతున్నారన్న వార్తను సేవకులు కొంత ఆశ్చర్యంతో కార్తవీర్యార్జునుడికి తెలియజేశారు. ప్రభు, లంకాధీశుడు రావణుడు యుద్ధానికి వచ్చారు. ఇప్పుడే యుద్ధం కావాలని మొండికేస్తున్నారు అని అన్నారు. కార్తవీర్యార్జునుడు క్షణం నిశ్శబ్దంగా నిలిచారు. తర్వాత చిరునవ్వు చిందించారు. అయితే సరే, యుద్ధం కోరుకుంటే యుద్ధమే చేస్తాను అని చెప్పి విజృంభించిన సింహంలా నీటిలో నుంచి లేచారు. భార్యల వైపు తిరిగి మృదువుగా ఇలా అన్నారు. భయపడవద్దు, ధర్మం నా పక్షంలో ఉంది. త్వరలోనే తిరిగి వస్తాను అని చెప్పి తన వేయి చేతులను విస్తరించారు. ఐదు వందల చేతులతో వివిధ ఆయుధాలను ధరించారు. ఖడ్గాలు, చక్రాలు, ధనుస్సులు, కేతకిలు. మిగిలిన ఐదు వందల చేతులతో ఒక మహాగదను పట్టుకుని దాన్ని గిరగిరా తిప్పుతూ రణరంగంలోకి దూసుకెళ్లాడు. అప్పుడు భూమి కంపించింది, సైన్యాలు స్తంభించాయి. అతని ఆగమనం గర్జనలా మారింది. అతని ఎదురుగా రావణుడు సేనాధిపతి ప్రహస్తుడు ముందుకొచ్చారు. భీకరమైన గర్జనతో తన ముసలాన్ని విసిరారు. అది ఆకాశంలోకి దూసుకెళ్తూ కార్తవీర్యార్జునుడి వద్దకు వచ్చింది. కార్తవీర్యార్జునుడు తన గదను పైకెత్తి ఒక్క దెబ్బతో ఆ ముసలాన్ని గాల్లోనే ముక్కలు చేశారు. అదే గదను కార్తవీర్యార్జును మరలా చక్రంలా తిప్పి ప్రహస్తుడిపై విసిరారు. ఒక్క క్షణంలో ప్రహస్తుడు నేలపై పడిపోయారు. ఆ తర్వాత మూర్ఛపోయారు. అది చూసిన రావణుని మంత్రులైనటువంటి మారీచుడు, సుబాహుడు, ధూమ్రాక్షుడు ఆందోళనతో ఒకరినొకరు చూసుకున్నారు. ఇతన్ని జయించడం మన వల్ల కాదు అని అనుకుని భయంతో వెనక్కి తిరిగి రణరంగం విడిచి పారిపోయారు. ప్రహస్తుడు పడిపోవడం, మంత్రులు పలాయనం చిత్తగించడం గమనించిన రావణుడు తానే నేరుగా కార్తవీర్యార్జునుడి ఎదుటికి వచ్చారు. ఒక భారీ గద పట్టుకుని అతడితో తలపడ్డారు. ఇద్దరూ గదలతో ఒకరినొకరు మోదుకున్నారు. ఇద్దరిలోనూ ఒక్కరూ వెనక్కి తగ్గలేదు. గదాఘాతాలతో ఇద్దరి ఒళ్ళు రక్తసిక్తంగా మారిన కొండల్లా చెలించకుండా నిలిచి గంటల తరబడి పోరాటం సాగించారు. వాళ్ళ గదాఘాతాల ధ్వనులకు, వారి పదఘట్టనలకు చుట్టుపక్కల భూమి కంపించసాగింది. కార్తవీర్యార్జునుడు అదను చూసుకుని రావణుడి ఛాతీపై గదతో బలంగా మోదారు. ఆ దెబ్బకు రావణుడు గద చేతి నుంచి జారిపోయింది. రావణుడు నేల కూలిపోయారు. కార్తవీర్యార్జునుడు రావణుని తాళ్లతో కట్టేసి బందీగా తన నగరానికి తీసుకుపోయారు. రావణుడు బందీగా పట్టుబడడంతో ధైర్యం సరళిన అతని సేనానులు, సైనికులు అక్కడి నుంచి పారిపోయారు. వారు నేరుగా రావణుని తాత పులస్త్య బ్రహ్మ వద్దకు వెళ్ళి విషయం చెప్పారు. అప్పుడు పులస్త్యుడు మాహిష్మతి నగరానికి వచ్చారు. కార్తవీర్యార్జునుడు పులస్త్యునికి ఎదురేగి ఘనస్వాగతం పలికారు. హర్షపాద్యాలతో అతిథి సత్కారాలు చేశారు. ఉచితాసనంపై కూర్చోబెట్టి క్షేమ సమాచారాలు తెలుసుకున్నారు. అప్పుడు పులస్త్యుడు తన మనవడైన రావణుడికి బుద్ధి చెప్పినందుకు కార్తవీర్యార్జునుని మెచ్చుకున్నారు. నీ దెబ్బకు నా మనవడి గర్వం అడుగంటింది, ఇక వాడిని విడిచిపెట్టు అని కోరారు. పులస్త్యుడి మీద గౌరవంతో కార్తవీర్యార్జునుడు రావణుని చెర నుంచి విడుదల చేశారు. పులస్త్యుడు అక్కడికక్కడే అగ్నిసాక్షిగా వారిద్దరి మధ్య సంధి చేశారు. ఇలాంటి అద్భుతమైన కథలను మరింత ఆసక్తికరంగా తెలుసుకోవాలంటే తెలుగు త్రీ సిక్స్టీ స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోను మీ స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.